Hi hello welcome to Akhila Sathish vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మేము రీసెంట్గా కోటిలింగాల దివ్యక్షేత్రాన్ని దర్శించాము. మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి, చూసేయండి. మేము కార్తీక పౌర్ణమి నాడు వెళ్ళామండి యాక్చువల్లీ ఇక్కడికి. ఇక్కడ గోదావరి నది అందాలు చూడండి. ఇక్కడ తెలంగాణ టూరిజం వాళ్ళు బోటు డెవలప్మెంట్ ఇవన్నీ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ స్పీడ్ బోటు, పెద్ద బోట్ కూడా ఉన్నాయి. స్పీడ్ బోట్కి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేసి మనకి ఫోర్ మెంబర్స్కి అలో చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది స్పీడ్ బోటు ఎక్స్పీరియన్స్. మీరు కూడా వెళ్తే తప్పకుండా స్పీడ్ బోట్ని ఎంజాయ్ చేయండి. మా పాప చాలా మారం చేసింది స్పీడ్ బోట్ ఎక్కుదామని, అందుకోసమే మేము స్పీడ్ బోట్ని చూస్ చేసుకున్నాం. ఇక్కడ మేము ఇక్కడ కార్తీక మాసం రోజే వెళ్ళాము. మేము కార్తీక స్నానం ఆచరించిన తర్వాత స్పీడ్ బోట్ ప్రయాణం కూడా చేసాము. ఇక్కడ పెద్ద బోట్ వెళ్తుంది చూడండి. గంగ మాత్రం ఉధృతంగా ఉందండి, చాలా ఉంది.
Yeah, very good.
ఇక్కడ మన పెద్ద బోట్కి fifty rupees per head charge చేస్తున్నారు. చాలా బాగుందండి. వాటర్ అయితే మెట్ల వరకు వచ్చేసాయి. స్పీడ్ బోటు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు వాళ్ళు చూడండి. మేము కూడా స్పీడ్ బోట్నే చూస్ చేసుకున్నామండి. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి, అందులోనూ కార్తీక పౌర్ణమి నాడు మేము వెళ్ళాం కాబట్టి పబ్లిక్ చాలా బాగున్నారు. టెంపుల్ మాత్రం నేను వీడియోలు తీయలేకపోయానండి, ఎందుకంటే చాలా పబ్లిక్ రష్ ఉంది ఇక్కడ. వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ గజ ఈతగాళ్ళను, పోలీస్ డిపార్ట్మెంటు, చాలామంది సెక్యూరిటీ ఉన్నారండి భక్తుల కోసం అయితే. ఈ టెంపుల్లో ఒక రహస్యం ఉందండి. మా సీనియర్ సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ టెంపుల్లో మనకు ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. యాక్చువల్గా నేను వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, నెక్స్ట్ టైం వెళ్తే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ టెంపుల్లో ఒక పెద్ద రావి చెట్టు ఉంటుందండి. మనం ఒక కోరిక కోరుకొని దానికి ముడుపు కడితే తప్పకుండా నెరవేరుతుంది. మాకు మా సీనియర్ సార్ వాళ్ళు కూడా జాబ్ రావాలని కోరుకొని ఆ టెంపుల్లో కొబ్బరికాయ కొట్టారు, కొట్టి ముడుపు కట్టారంట అండి. నా సార్కి కూడా జాబ్ వచ్చిందని నాకు చెప్పాడు. నేను కూడా సార్ చెప్పినాక ఈ టెంపుల్ని విజిట్ చేశాను. చేసి నేను కూడా ముడుపు కట్టానండి. ఇక్కడైతే అదొక స్పెషల్ ఉందండి. మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి, మొక్కుకొని కట్టుకోండి. ఇక్కడ మేము స్పీడ్ బోట్ని ఎంజాయ్ చేస్తున్నాము.
మేము మా పిల్లలైతే స్పీడ్ బోట్ని బాగానే ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా ఈ స్పీడ్ బోట్లో కట్స్ చాలా కొడతారు. మేము చిన్నపిల్లలు ఉన్నారు వద్దు బ్రో అని చెప్తే తను కూడా చాలా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళిండండి. చాలా బాగుంది స్పీడ్ బోట్ ఎంజాయ్. వాటర్ కూడా చూసారు ఎంత బాగున్నాయో. మళ్ళీ వాటర్ చాలా తేటగా ఉన్నాయండి, చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ బోట్ని. మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు తప్పకుండా బోట్ ఎక్స్పీరియన్స్ చేయండి. తెలంగాణ టూరిజం వాళ్ళు చాలా చక్కగా డెవలప్ చేశారు ఇక్కడ. మనసంతా హాయిగా అయిపోతుందండి ఇక్కడ ఈ వాటర్లో స్నానం చేసిన తర్వాత. చాలా హ్యాపీనెస్ వచ్చింది నాకు మాత్రం. చాలా చాలా బాగుంది. మీరు కూడా కోటిలింగాల దివ్యక్షేత్రాన్ని దర్శించండి. ఇది ఈ దివ్యక్షేత్రం మనకు జగిత్యాల జిల్లాలోని వెల్గటూరు మండలంలో కోటిలింగాల విలేజ్లో ఉంది. చూడండి, ఈ వాటర్ ఆకాశం రెండు ఒక్క దగ్గరే ఉన్నట్టు ఉన్నాయి కదా, చాలా బాగుంది చూడండి. ఇంతటితో మా బోటు ప్రయాణం పూర్తయింది. మళ్ళీ తిరిగి బోటు యథాస్థానానికి వచ్చేసింది. మేము టెంపుల్ నుంచి రిటర్న్ అయిపోయి ఫోర్ ఫైవ్ అయిందండి ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ కార్తీక దీపాలు, ఉసిరిక దీపాలు తులసి దగ్గర వెలిగించుకున్నాము. కార్తీక పౌర్ణమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము మేము. యాక్చువల్గా టెంపుల్ దగ్గర దీపదానం ఇద్దామంటే టెంపుల్ చుట్టూరా టెంట్ వేసేసి అసలు రావి చెట్టు దగ్గరికి వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే పబ్లిక్ చాలా మంది వచ్చారండి. మేము ఇందులో స్పెషల్ టికెట్ తీసుకొని దర్శనం చేసుకున్నాము. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళి దీపదానం బ్రాహ్మణునికి ఇచ్చామండి. ఇక్కడ ఉసిరిక దీపాలు చాలా చక్కగా వెలుగుతున్నాయి. ఇక్కడ టెంపుల్ బయట అందరూ దీపాలు వత్తులు అందరు ఇక్కడ కాల్చుతున్నారండి. నేను కూడా పిండి దీపాలు వెలిగించి ఇంటికి బయలుదేరాను. Thanks for watching. Bye.